ఖచ్చితంగా. మీరు చూపిస్తున్నది తాటిగడ్డలు, పానం కిజంగు. ఇవి తాటి చెట్టు విత్తనాల నుండి మొలకెత్తే అంకురాలు. వీటిని తెలుగులో తేగలు అని కూడా పిలుస్తారు. ఈ తేగలు దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడులో చాలా ప్రసిద్ధి చెందిన ఒక ఆరోగ్యకరమైన చిరుతిండి. తేగల గురించి కొన్ని ముఖ్య విషయాలు. ఎప్పుడు దొరుకుతాయి? ఇవి ప్రధానంగా చలికాలం మరియు ఎండాకాలం ప్రారంభంలో, డిసెంబర్ నుండి మార్చి వరకు ఎక్కువగా లభిస్తాయి. రుచి. ఇవి పీచు పదార్థం, ఫైబర్ ఎక్కువగా ఉండి నమిలే కొద్దీ కమ్మని రుచినిస్తాయి. వీటిని ఎలా తయారు చేయాలి? తేగలను నేరుగా తినలేము. సాధారణంగా వీటిని ఉడికించి తింటారు. 1. ఉడికించడం. తేగలను శుభ్రం చేసి తగినంత ఉప్పు మరియు కొంచెం పసుపు వేసి నీళ్లలో బాగా ఉడికించాలి. 2. తొక్క తీయడం. ఉడికిన తర్వాత పైన ఉన్న గట్టి పొరను, బ్రౌన్ రంగు పొట్టును వలవాలి. 3. లోపలి చీలిక. మధ్యలోకి నిలువుగా చీల్చి లోపల ఉండే సన్నని పుల్ల వంటి భాగాన్ని తీసేయాలి. 4. తినడం. లోపల ఉండే తెల్లటి లేదా లేత పసుపు రంగు భాగాన్ని చిన్న ముక్కలుగా చేసుకుని తినవచ్చు. ఆరోగ్య ప్రయోజనాలు. పీచు పదార్థం. వీటిలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు మరియు మలబద్ధకం తగ్గించడానికి సహాయపడుతుంది.
ఇంకా తినేయటమే.
తక్కువ చక్కెర. ఇది మధుమేహం, డయాబెటీస్ ఉన్నవారికి మంచి చిరుతిండి.